ఫైనల్లీ 49వ వారం trp ratings అయితే వచ్చేసాయి. ఈ టీఆర్పీ రేటింగ్లో ఒక స్పెషల్ స్పెషల్ ఇంపార్టెంట్ అయితే ఒకటి ఉంది కదా, మహాసంగ్రామం ఎపిసోడ్ ఒకటి ఉంది. అలాగే మనకు 9:30 PM స్లాట్లో ఎవరు గెలుస్తారు, ఎవరు గెలిచే ఛాన్స్ ఉంది అనేసి మనం అయితే మాట్లాడుకుందాం. పొదరిల్లు సీరియల్ అనేసి ఆపోజిట్ ఛానల్ అయితే వస్తుంది. ఆ ఛానల్ trp ratings ఎలా ఉన్నాయి అనే దాని గురించి కూడా నెక్స్ట్ వీడియో అయితే వస్తుంది. మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. యాక్చువల్గా ఈ వారం చెప్పాలంటే లాస్ట్ 2 వీక్స్ ఎంత హై అయితే ఇచ్చాయి, ఎంత ఎనర్జీ అయితే ఇచ్చాయి సీరియల్స్, అంతే డౌన్ఫాల్ అయితే అయిందని చెప్పొచ్చు. ఒక్క సీరియల్ అంటే ఒక్క సీరియల్ కూడా 9+ టీఆర్పీ అయితే క్రాస్ కాలేదు. అలాగే ఓన్లీ ఒక్క సీరియల్ మాత్రమే స్లాట్ లీడర్ అయితే అయింది. ఇది మళ్ళీ ఒకసారి రివ్యూ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉందనేసి మనకైతే గట్టిగా అనిపిస్తుంది. ఎందుకంటే మంచి హైప్ వచ్చింది, మంచి టీఆర్పీ వచ్చింది, నెంబర్ 1 ప్లేస్లో దూసుకుపోతున్నాయి అనుకున్న సీరియల్ అన్నీ పతనం అవడానికి కారణం ఏమి అంటే స్టోరీలో మళ్ళీ డెప్త్ తగ్గిందా, అంటే 2 వారాల పాటు స్టోరీ కంటిన్యూ అయ్యి ప్రమోషన్స్ తగ్గాయా అనే దాని గురించి మాట్లాడదాం. వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి. అలాగే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు అస్సలు మర్చిపోద్దండి. అమ్మాయి గారు సీరియల్ ఎండింగ్ వల్ల అమ్మాయి గారి ఫ్యాన్స్ అయితే బాగా బాగా డిసప్పాయింట్ అయ్యారనేసి మనకి ఈ trp rating చూస్తేనే క్లారిటీగా అయితే అర్థమవుతుంది. అసలు ఏం జరిగింది, అసలు అమ్మాయి గారు సీరియల్ ఎందుకు ఎండ్ చేయాల్సి వచ్చింది, లక్ష్మీరావే మా ఇంటికి 10 గంటలకు వేశారు, 10 గంటలకు అవసరం లేదు 8 PMకి వేయాలనేసి మీరంతా ప్రయత్నాలు చేశారు. దాని గురించి కూడా మాట్లాడదాం. మొత్తం ఈరోజు టీఆర్పీ రేటింగ్స్లో ఏం జరిగింది ఎక్కడ అనేసి మాట్లాడదాం. ఖచ్చితంగా మనం మాట్లాడుకోవాలి, ఎందుకంటే ఇక్కడ అన్యాయం జరుగుతూ ఉన్నప్పుడు మనం అయి గలమై మాట్లాడాలి కాబట్టి మీరు ఫ్యాన్స్గా మిమ్మల్ని గెలిపించడం నా బాధ్యత కాబట్టి ఖచ్చితంగా వీడియో అయితే చివరి వరకు చూస్తారనుకుంటాను. ముక్కు పుడక సీరియల్ లాస్ట్ వీక్ చూసుకున్నట్టయితే లాస్ట్ వీక్ trp ratings నేను చెప్పను, ఆల్రెడీ మన ఛానల్లో ఉంది కాబట్టి అక్కడైతే వెళ్ళి చూడండి. లాస్ట్ వీక్ మనకు స్లాట్ లీడర్ అయితే అయింది. ఈ వీక్ స్లాట్ లీడర్ అయిందంటే ఈ వీక్ స్లాట్ లీడర్ అవ్వలేదని అనిపిస్తుంది. ముక్కు పుడక వచ్చి అర్బన్ సోల్ వచ్చి 2.53 అయితే వచ్చింది. అలాగే అర్బన్ వచ్చి 3.68 అయితే వచ్చింది. అలాగే ఉమ్మడి కుటుంబం వచ్చి అర్బన్ సోల్ వచ్చి 3.33 అయితే వచ్చింది. అలాగే అర్బన్ వచ్చి 4.05 అయితే వచ్చింది. అలాగే దీర్ఘ సుమంగళి భవ సీరియల్ని ప్రైమ్ టైంలో వేయండి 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 అనేసి ఫ్యాన్స్ అంతా అల్లాడిపోతా అంటారు, కానీ వీళ్ళైతే పట్టించుకోవట్లేదు. ఆఫ్టర్నూన్లో 1 PMలో అక్కడ మంచి సీరియల్, టాప్ రేటింగ్ సీరియల్ ఉన్నా కానీ ఇక్కడ ఇంత టీఆర్పీ తెచ్చుకోవడం అనేది మెయిన్ గొప్ప విషయం అనే చెప్పొచ్చు. ఎందుకంటే ఇద్దరు హీరోలు ఒక హీరోయిన్, మంచి ట్రాక్ అయితే ఉంది కాబట్టి ఖచ్చితంగా మంచి టీఆర్పీ అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది ప్రైమ్ టైంలో కానీ వేసారంటే. చూద్దాం ఏం జరుగుతుంది అనేసి. అర్బన్ సోల్ వచ్చి 3.47 అయితే ఉంది. అలాగే అర్బన్ వచ్చి 4.26 అయితే ఉంది. అలాగే గుండమ్మ కథ సీరియల్ వచ్చి అర్బన్ సోల్ వచ్చి 3.59 అయితే ఉంది. అలాగే అర్బన్ వచ్చి 4.61 అయితే ఉంది. అలాగే కలవారి కోడలు కనక మహాలక్ష్మి సీరియల్ వచ్చి స్లాట్ లీడర్ అయితే అయింది. ఇక్కడ వచ్చి అర్బన్ సోల్ వచ్చి 3.91 అయితే ఉంది. అలాగే అర్బన్ వచ్చి 4.65 అయితే ఉంది. అలాగే ఎన్నాళ్ళ వచ్చిన ఉదయం వచ్చి అర్బన్ సోల్ వచ్చి 3.25 అయితే ఉంది. అలాగే అర్బన్ వచ్చి 4.01 అయితే ఉంది. అలాగే ఘరానా మొగుడు వచ్చి అర్బన్ సోల్ వచ్చి 2.71 అయితే ఉంది. అలాగే అర్బన్ వచ్చి 3.32 అయితే ఉంది. ఇక్కడ ఒక విషయం సంచలనం సృష్టించిన విషయం ఏమన్నా ఉందంటే అది 3 PMలో ప్రేమయుద్ధం సీరియల్ ఫస్ట్ టైం లాంచ్ అయినప్పటి నుంచి ఇప్పటికి మంచి టీఆర్పీ అయితే గెయిన్ చేసింది. అదేమంటే అర్బన్ సోల్ వచ్చి 1.54 అయితే వచ్చింది. అలాగే అర్బన్లో వచ్చి 2.06 అయితే క్రాస్ అయింది. 1లో నిలిచిపోయిన trp rating ఇక్కడ 2 లెగ్ రావడం అనేది నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. ఎందుకంటే అక్కడ 3 PMలో కూడా ఏదైనా సీరియల్ వేస్తే మంచి టీఆర్పీ గెయిన్ చేస్తుంది అనేసి ఈ సీరియల్ అయితే నిరూపించింది. అలాగే నిన్ను తెలుసావాసం లాస్ట్ వీక్ మంచి టీఆర్పీ అయితే వస్తుంది అనుకున్నాం, కానీ ఈ వీక్ మాత్రం నెక్స్ట్ లెవెల్ టీఆర్పీ అయితే వచ్చే ఛాన్స్ అయితే వెరీ వెరీ హైగా ఉంది. మీరు అనుకోవచ్చు ఆ పక్క ఛానల్లో మంచి trp ratings వచ్చాయనేసి, ఆ పక్క ఛానల్లో కూడా ఇదే డల్గా అయితే వచ్చాయి. ఈసారి ఫ్యాన్స్ గెలిచారా లేకపోతే trp ratings ఇంత డౌన్ అవ్వడానికి కారణం ఏమో నాకైతే అర్థం కాలేదు. స్టోరీ అయితే బాగా డల్ అయిందని చెప్పొచ్చు. లాస్ట్ వీక్ పోల్చుకుంటే బాగా డల్ అయింది. ఈ వీక్ మళ్ళీ స్టోరీ పుంజుకునింది కాబట్టి నెక్స్ట్ వీక్ కూడా మంచి స్టోరీ అయితే వచ్చే ఛాన్స్ ఉంది. అలాగే టైం చేంజెస్ అనేది చాలా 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 ఇంపార్టెంట్ అనేసి మనం ఎప్పటి నుంచో మాట్లాడుకుంటున్నాం. ఎందుకంటే అవుట్డేటెడ్ సీరియల్ అంతా అవుట్డేటెడ్లోనే వేయాలి ఆఫ్టర్నూన్ అనేసి. ఆఫ్టర్నూన్లో ఉండే సీరియల్స్ అయితే కొత్త సీరియల్ రావాలని మనం అనుకుంటున్నాము. అలాగే 2025లో ఎన్ని సీరియల్ లెక్కలేనన్ని లెక్కలేనన్ని సీరియల్ దింపారు. దింపినా కానీ కరెక్ట్గా టైం స్లాట్ అడ్జస్ట్మెంట్ చేయలేకపోవడం వల్లనే ఆశించినంత టీఆర్పీ అయితే రాలేదని మన అందరికి తెలిసిన విషయమే. ఇక్కడ మేఘ సందేశం సీరియల్ ఈ వీక్ అయితే నెంబర్ 1 ప్లేస్లో అయితే నిలిచిందని చెప్పొచ్చు. ఎందుకంటే అక్కడ భూమి గగన్ మధ్య కొంచెము బాండింగ్ అయితే ఏర్పడింది కాబట్టి ఆ విధంగా అయితే వచ్చింది. అలాగే జగదాత్రి మహాసంగ్రామం ఎపిసోడ్ వల్ల కొంచెం డిస్టర్బెన్స్ అయితే అయ్యిందని చెప్పొచ్చు. దాని గురించి కూడా మాట్లాడదాం. అలాగే జేఎం సీరియల్లో ఆశించిన దానికన్నా తగ్గిపోతుంది, రోజు రోజుకి దిగజారిపోతుంది. ఈ టైంలో లక్ష్మీరావే మా ఇంటికి సీరియల్ వేస్తారని మనం ఎన్నో ఎక్స్పెక్టేషన్ చేసాం, కానీ లేట్ అయితే లేట్ అయింది అనేసి రాత్రి లేట్ నైట్ వేశారు. లేట్ నైట్ వేయడం వల్ల మీకు ఎలాంటి ఉపయోగం ఉంది? లక్ష్మీరావే మా ఇంటికి సీరియల్ చూస్తారా లేకపోతే చూడరా అనేది కింద కామెంట్ చేయండి. ఇక నిన్ను తెలుసావాసం మాత్రం నెక్స్ట్ లెవెల్ స్టోరీ అయితే నడుస్తుంది ఇప్పుడు ప్రజెంట్ అయితే. మంచి బూస్టప్ అయితే ఉంది. పడమటి సంధ్యారాగం కూడా మంచి బూస్టప్ లైన్లో ఉంది కాబట్టి రెండు సీరియల్ అయితే మంచి టీఆర్పీ అయితే గెయిన్ చేశాయని చెప్పొచ్చు. అర్బన్ వచ్చి 4.85 అయితే ఉంది. అలాగే అర్బన్ వచ్చి 5.65 అయితే ఉంది. అలాగే పడమర లాస్ట్ వీక్ అయితే 6+ టీఆర్పీ క్రాస్ అయింది. అసలు 6 PMలో గ్రాండ్ గ్రాండ్ సక్సెస్ అయితే వచ్చింది. కానీ ఈ వీక్ అయితే ఆశించిన దానికన్నా తక్కువ రావడం కొంచెం డిసప్పాయింట్మెంటే అని చెప్పొచ్చు నిన్ను తెలుసావాసం ఫ్యాన్స్కి. అలాగే పడమర సంధ్యారాగం సీరియల్ లాస్ట్ వీక్తో పోల్చుకుంటే ఈ వీక్ ఇంకా మంచి టీఆర్పీ వచ్చే ఛాన్స్ అయితే వెరీ హైగా ఉంది. ఇక్కడ అర్బన్ వచ్చి 6.63 అయితే వచ్చింది. అలాగే అర్బన్ వచ్చి 7.11 అయితే వచ్చింది. ఇక్కడ ఆటో విజయశాంతి గురించి మనం సపరేట్గా మాట్లాడుకోవాలి, సపరేట్గా ఒక వీడియో కూడా చేసుకోవాలి. అసలు ఏమి ఫస్ట్ వీక్లో ఎంత టీఆర్పీ వచ్చింది, ఫస్ట్ వీక్లో ఎలా క్యూరియాసిటీ ఉంటుంది ఏమనేసి దాని గురించి కూడా మాట్లాడుకుందాం. ఇక్కడ లక్ష్మీ నివాసం సీరియల్ వచ్చి అర్బన్ వచ్చి 7.52 అయితే వచ్చింది. అలాగే అర్బన్ వచ్చి 7.81 అయితే వచ్చింది. అలాగే మేఘ సందేశం సీరియల్ వచ్చి అర్బన్ వచ్చి 8.13 అయితే వచ్చింది. అలాగే అర్బన్ వచ్చి 8.69 అయితే వచ్చింది. అలాగే జేఎం సీరియల్ వచ్చి అర్బన్ వచ్చి 7.54 అయితే వచ్చింది. అలాగే అర్బన్ వచ్చి 7.84 అయితే వచ్చింది. ఇక్కడ 3 సీరియల్ మాత్రమే 8+ అయితే క్రాస్ అయ్యాయి. లాస్ట్ వీక్ కానీ చూసుకున్నట్టయితే 5 సీరియల్ 9+ అయితే క్రాస్ అయ్యాయి. ఈ వీక్ బాగా 3 సీరియల్ 9+ క్రాస్ అయ్యాయి, 2 సీరియల్ 8+ క్రాస్ అయ్యాయి. ఇప్పుడు 3 సీరియల్ ఓన్లీ 7, 8+లో అయితే నిలిచిపోయాయి. చాలా చాలా డిసప్పాయింట్ అయితే అవ్వాల్సి వస్తుంది ఫ్యాన్స్ అంతా. చామంతి సీరియల్ వచ్చి అర్బన్ వచ్చి 7.98 అయితే వచ్చింది. అలాగే అర్బన్ వచ్చి 8.31 అయితే వచ్చింది. అలాగైతే జగదాత్రి ఆటో విజయశాంతి కోసం అనేసి జగదాత్రి కూడా బాగా డౌన్ఫాల్ అయితే అయింది. అర్బన్ ప్లస్ వచ్చి 7.56 అయితే వచ్చింది. అలాగే అర్బన్ వచ్చి 8.55 అయితే వచ్చింది. ఇక్కడ నెంబర్ 1 ప్లేస్ని కూడా కోల్పోయింది. లాస్ట్ వీక్ అయితే నెంబర్ 1 ప్లేస్లో స్లాట్ లీటర్ ప్లస్ నెంబర్ 1 ప్లేస్లో అయితే ఉండింది. ఆటో విజయశాంతి 5.40 అయితే వచ్చింది. అలాగే అర్బన్ వచ్చి 6.80 అయితే వచ్చింది. ఇక్కడ ఆటో విజయశాంతి ప్లే అండ్ మహా ఎపిసోడ్ వచ్చినా కానీ ఇక్కడ ఆటో విజయశాంతికి అయితే ఆశించినంత టీఆర్పీ అయితే రాలేదు. నేను చెప్పాను మీకు, ఎవరికైనా సరే ఫస్ట్ ఒక క్యూరియాసిటీ ఉంటుంది కొత్త ఛానల్లో కొత్త సీరియల్ అంటే. ఆ ప్రమోషన్స్ కూడా నెక్స్ట్ లెవెల్లో చేశారు కాబట్టి ఆ ప్రమోషన్స్ ఎలా ఉంటాయి, ఏమి ఎలా ఉంది అనేసి దాన్ని ఏమైనా చూద్దామనేసి కామన్ ఆడియన్స్ మాత్రం ఫ్యాన్స్ అంతా దీనికి ఉంటే అక్కడ కామన్ ఆడియన్స్ మాత్రం ఖచ్చితంగా దానికి స్టక్ అవుతారు కాబట్టి ఇక్కడ మంచి టీఆర్పీ అయితే వచ్చింది. 6.80 అనేది అసలు తక్కువ అని చెప్పకూడదు, మంచి టీఆర్పీనే వచ్చింది. అక్కడ లాంచింగ్ వీకే 9+ వచ్చిందంటే 9. దాని గురించి కూడా వీడియో అయితే వస్తుంది మన ఛానల్లో, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అమ్మాయి గారు సీరియల్ ఫ్యాన్స్కి అయితే బ్యాడ్ న్యూస్, డిసప్పాయింట్ న్యూస్ అనే చెప్పొచ్చు. అర్బన్ ప్లస్ విజయశాంతి వచ్చి అర్బన్ ప్లస్ వచ్చి 5.40 అయితే వచ్చింది. అలాగే అర్బన్ వచ్చి 6.80 అయితే వచ్చింది. అలాగే అమ్మాయి గారు సీరియల్ వచ్చి అర్బన్ ప్లస్ వచ్చి 4.01 అయితే వచ్చింది. అలాగే అర్బన్ వచ్చి 5.19 అయితే వచ్చింది. ఇది మాత్రం అర్బన్లో కూడా మంచి టీఆర్పీ రేటింగ్ వస్తా ఉన్నా కానీ ఎందుకనో అర్థం కాలేదు, ఎండ్ చేశారు. మీకేమైనా తెలిస్తే, మీకేమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ఎందుకు ఎండ్ చేశారు అనేసి కామెంట్ చేయండి. అలాగే లక్ష్మీరావే మా ఇంటికి సీరియల్ లేట్ అయింది, లేట్ అయింది, లేట్ అయింది అంటే లేట్ నైట్ వేసారు. లేట్ నైట్ వేయడం వల్ల ఎలాంటి ఉపయోగం లేదు. ఒక 9 మంత్స్ 10 మంత్స్ లోపల ఆ సీరియల్కి అయితే డేంజర్ జోన్లోనే ఉందని చెప్పొచ్చు. అలాగే మహాసంగ్రామం ఎపిసోడ్ అర్బన్ వచ్చి 8.95 అయితే వచ్చింది. ఇది ఈ వారం టీఆర్పీ రేటింగ్స్ చూసుకున్నట్టయితే. అలాగే అక్కడ టాప్ సీరియల్స్ చూసుకున్నట్టయితే కూడా 10, 11, 2 11 వచ్చాయి. 12 కూడా ఏ సీరియల్ కానీ క్రాస్ అవ్వలేదు. ఇది కూడా డిసప్పాయింట్, ప్రతి ఒక్క సీరియల్ డిసప్పాయింట్ అని చెప్పొచ్చు. అలాగే పొదరిల్లు సీరియల్ టీఆర్పీ రేటింగ్ తెలుసుకోవాలనుకుంటే ఇంకొక ఛానల్, ఈ ఛానల్లోనే ఇంకొక వీడియో అయితే ఖచ్చితంగా వాచ్ చేయండి. లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇక్కడ సండే సీరియల్స్ అయితే సండే సీరియల్స్ కూడా అయితే తగ్గిపోయిందని చెప్పొచ్చు. సండే సీరియల్స్ వల్లనే ఈ టీఆర్పీ పతనం అయిందని నేను అనుకుంటా ఉన్నాను. సండే సీరియల్స్ లేకపోతేనే బాగుంటుంది. సండే రావడం వల్ల టీఆర్పీ ఎంతలా తగ్గిందో మీరే మీ ఊహకే వదిలేస్తాను. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. రేపటి నుంచి రేపు అమ్మాయి గారి సీరియల్ అప్డేట్, అలాగే లక్ష్మీరావు మా ఇంటికి కొన్ని టైం చేంజెస్, నా వేలో ఎలా ఉంటాయి టైం చేంజెస్ అనే దాని గురించి కూడా వీడియో అయితే చేస్తాను. లైక్ చేయడం అస్సలు మర్చిపోతాను. Thank you so much.